Tollywood hot టాపిక్గా మారిన జంటల్లో Rashmika Mandanna, Vijay Devarakonda ప్రధానంగా ఉంటారు. తెరపైన వీరి కెమిస్ట్రీ ఎంత బాగుంటుందో తెర వెనుక కూడా వారిద్దరి మధ్య ఏదో ఒక ప్రత్యేక అనుబంధం ఉందనే వార్తలు కొన్నాళ్ళుగా వినిపిస్తూనే ఉన్నాయి. అడపాదడపా ఈ జంట కూడా హింట్లు ఇస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ వార్తల్ని నిజం చేస్తూ రష్మిక, Vijay Devarakonda జంట తాజాగా నిశ్చితార్థం చేసుకున్నారు. త్వరలో వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నట్లు సడన్ షాక్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వీరిద్దరి లవ్ స్టోరీ ఎలా ప్రారంభమైంది? ఈ వివాహం తర్వాత భవిష్యత్తులో ఈ జంట సినిమా ప్రయాణం ఎలా కొనసాగబోతుంది? బాలీవుడ్లో పీక్స్లో ఉన్న రష్మిక ఛాన్సులు ఎలా ప్రభావితం కానున్నాయో అనే అంశాలను ఒక్కసారి పరిశీలిద్దాం.
Vijay Devarakonda రష్మికల జర్నీ రియల్ లైఫ్తో మొదలై రియల్ లైఫ్కి చేరుకుంది. తొలిసారి వీరిద్దరూ గీతా గోవిందం చిత్రంలో నటించారు. ఈ మూవీలో విజయ్ రష్మిక మధ్య క్యూట్ రొమాన్స్ ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకుంది. పరశురామ్ దర్శకత్వంలో తెరకెక్కిన గీతా గోవిందం చిత్రం బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. Vijay Devarakonda రష్మిక తొలిసారి కలుసుకుంది ఈ చిత్రంతోనే. అయితే విజయ్ దేవరకొండతో పరిచయం కంటే ముందుగానే రష్మికకి కన్నడ నటుడు తన కోస్టార్ రక్షిత్ శెట్టితో నిశ్చితార్థం జరిగింది. కానీ ఊహించని విధంగా ఈ జంట మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయి. దీంతో రష్మిక రక్షిత్తో తన ఎంగేజ్మెంట్ రద్దు చేసుకుంది. తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండతో పరిచయం ఏర్పడింది. 2019లో వచ్చిన డియర్ కామ్రేడ్ సినిమాలో రష్మిక విజయ్ కలిసి నటించారు. ఈ సినిమాలో వీరిద్దరూ బోల్డ్గా లిప్ లాక్ సన్నివేశాల్లో నటించారు. దీంతో వారి నిజ జీవిత సంబంధంపై ఊహాగానాలను మరింతగా పెంచాయి. తరచుగా వీరిద్దరూ సందర్భం వచ్చినప్పుడల్లా కలిసేవారు. దీంతో విజయ్ రష్మిక మధ్య సంథింగ్ సంథింగ్ అనే ప్రచారం ఎక్కువైంది. 2023లో న్యూ ఇయర్ సందర్భంగా రష్మిక లైవ్ సెషన్లో పాల్గొంది. ఆ సమయంలో బ్యాక్గ్రౌండ్లో విజయ్ వాయిస్ వినిపించిందని అభిమానులు గుర్తించారు. అదే ఏడాది దీపావళి సందర్భంగా రష్మిక విజయ్ వేర్వేరుగా పోస్టులు చేసిన ఫోటోల్లో గోడ కలర్ ఒకేలా ఉందని నెటిజన్లు కామెంట్ చేశారు. దీని ఆధారంగా రష్మిక విజయ్ ఇంట్లోనే ఉన్నారని ఊహించారు. 2023లో కూడా ఇద్దరు విడిగా షేర్ చేసిన మాల్దీవ్స్ ఫోటోలో ఒకే ప్రదేశంలో తీసినట్టుగా కనిపించాయి. వీరు కలిసి వెళ్లారని అభిమానులు అంచనా వేశారు. 2024 నవంబర్లో రష్మిక సోషల్ మీడియాలో ఒక ఫోటో పోస్ట్ చేసింది. ఆమె బ్లూ టాప్లో లంచ్ ఎంజాయ్ చేస్తూ కనిపించింది. అభిమానులు ఆ లొకేషన్ను పరిశీలించి శ్రీలంకలోని షూటింగ్ స్పాట్తో పోల్చారు. అదే సమయంలో విజయ్ కింగ్డమ్ షూటింగ్ శ్రీలంకలో జరుగుతుంది. ఇక 2025 మార్చి 30న రష్మిక నటించిన సికిందర్ సినిమా విడుదలైన కొద్ది రోజులకే ముంబైలో విజయ్ దేవరకొండతో కలిసి లంచ్ చేస్తూ కనిపించింది. ఇద్దరు కెమెరాలను తప్పించుకునే ప్రయత్నం చేసినా అప్పటికే వారిని గుర్తించారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో డేటింగ్ రూమర్లు మళ్ళీ మొదలయ్యాయి. అలాగే రష్మిక కొత్త cinema the girl friend teaser విడుదలైనప్పుడు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే టీజర్లో Vijay Devarakonda వాయిస్ వినిపించింది. ఈ విషయం గురించి రష్మికకే ముందు తెలీదని ఆమె ఒక ఇంటర్వ్యూలో వెల్లడించింది. దర్శకుడు రాహుల్ రవీంద్రన్ ప్రత్యేకంగా విజయ్ని వాయిస్ ఓవర్ కోసం కోరారని చెప్పారు. దీనిపై రష్మిక విజయ్ ఎప్పుడూ సహాయంగా ఉంటాడు, మేము కలిసి చాలా పనిచేశామని వ్యాఖ్యానించింది.
ఇది అభిమానుల్లో మళ్లీ చర్చకు దారితీసింది. ఇకపోతే పుష్ప 2 ది రూల్లోని ఒక కీలకమైన జాతర సన్నివేశం సమయంలో రష్మిక కాస్త ఇబ్బంది పడ్డారు. అప్పుడు ఆమె విజయ్ దేవరకొండను సంప్రదించి సలహా తీసుకున్నారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. నాకు ఎలా మొదలెట్టాలో అర్థం కాలేదు, కాబట్టి విజయ్తో మాట్లాడాను. ఆయన ఇచ్చిన సలహా ఆసక్తికరంగా ఉందని రష్మిక చెప్పారు. ఈ సంఘటనతో వారి బంధం కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే కాదని అభిమానులు మరింతగా ఊహించడం మొదలుపెట్టారు. పలు సందర్భాలున్న Vijay Devarakonda, Rashmika Mandanna తమ బంధంపై ఎప్పుడూ స్పష్టంగా ప్రకటించలేదు. వారు కేవలం మంచి స్నేహితుల్లా లేక అంతకంటే ఎక్కువ అనే ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. కానీ అభిమానులు మాత్రం వారి బంధాన్ని ప్రత్యేకంగా భావించారు. ఈ ఇద్దరి కెమిస్ట్రీ ఆన్ స్క్రీన్లోనూ ఆఫ్ స్క్రీన్లోనూ ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే ఉంది. ఫైనల్గా Vijay Devarakonda, రష్మిక ఇక అభిమానులతో దాగుడుమూతలు ఆడడం ఆపేశారు. తమ రిలేషన్ని అఫీషియల్ చేస్తూ అక్టోబర్ 3న శుక్రవారం రోజు కుటుంబ సభ్యుల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరిద్దరి వివాహ వేడుకలు జరగనుంది. సరిగ్గా ఇక్కడే వీరిద్దరి సినీ జీవితంలో ఏదైనా భారీ ట్విస్ట్ ఉండబోతుందేమో అనే సందేహాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో చూసుకుంటే కెరియర్లో మంచి పీక్స్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్న నటీనటులు, ముఖ్యంగా హీరోయిన్లు సినీ ప్రయాణంలో సడన్గా డ్రాప్ చూసాము. టాలీవుడ్లో మోస్ట్ క్యూటెస్ట్ కపుల్గా పేరు తెచ్చుకున్న నాగ చైతన్య, సమంత కూడా పెళ్లి తర్వాత కొన్నాళ్ళు బాగున్నా ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. అయితే నాగ చైతన్య తన సినిమాలు తాను చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే సమంత పెళ్ళయింది. కానీ పెళ్లి తర్వాత సమంత కేవలం ఓటీటీ సినిమాలకే పరిమితమైంది. అయితే టాలీవుడ్లో రష్మికకి బాగా కలిసి వచ్చింది. టాలీవుడ్ నుంచే ఆమె పాన్ ఇండియా హీరోయిన్గా ఇండస్ట్రీని ఏలుతుంది. మధ్యలో ఒకటి అరా సినిమాలు తప్పించి రష్మిక కెరియర్లో అన్ని హిట్ సినిమాలే. గీతా గోవిందం బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత Vijay Devarakonda కాంబినేషన్లో చేసిన డియర్ కామ్రేడ్ డిజాస్టర్ అయింది. కెరియర్ బిగినింగ్లోనే స్టార్ హీరోల సరసన ఆఫర్లు వచ్చాయి రష్మికకు. ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన సరిలేరు నీకెవ్వరు సినిమాల్లో ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమా తర్వాత రష్మిక కెరియర్ స్పీడ్ అందుకుంది. అటు పెద్ద హీరోలతో నటిస్తూనే నితిన్తో భీష్మ, శర్వానంద్తో ఆడాళ్ళు మీకు జోహార్లు లాంటి సినిమాల్లో నటించింది Rashmika Mandanna. అయితే ఇలాంటి పరిణామాల్లో ఈ డెసిషన్ రష్మిక కెరియర్ని ఎటువైపు తీసుకెళ్తుందా అని ఓ క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఇక జెనీలియా కూడా పెళ్లి తర్వాత సినిమాలు ఆపేసింది. కేవలం పెళ్లి తర్వాత కొంతమంది హీరోయిన్లు మాత్రమే సినిమాలో రాణిస్తూ ఉన్నారు. అందులో కియారా అద్వానీ, ఆలియా భట్, దీపికా పదుకొనే వీళ్ళు ముగ్గురు కూడా సినిమాలు చేసుకుంటున్నారు. ఇంకోవైపు Vijay Devarakonda పుట్టిన తేదీ ప్రకారం ఆయన రాశి వృషభం అవడంతో జాతక పండితుల ప్రకారం పెళ్లి తర్వాత Vijay Devarakonda జాతకంలో కొన్ని కీలకమైన సమస్యలు ఉన్నట్లు, ఇవి ఆయన వ్యక్తిగత, వృత్తిపరమైన, జీవితాన్ని ప్రభావితం చేస్తాయని, ఈ గ్రహస్థితి కారణంగా ఆయనకు కెరియర్లో సమస్యలు, వివాహ సమస్యలు కూడా ఉంటాయని జ్యోతిష్య నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. నేషనల్ క్రష్ Rashmika Mandanna విషయానికి వస్తే ఆమె గతంలో కన్నడ నటుడు రక్షిత్ శెట్టితో నిశ్చితార్థం చేసుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల వారు ఎంగేజ్మెంట్ రద్దు చేసుకున్నారు. తరువాత ఎవరి లైఫ్లో వారు బిజీ అయిపోయారు. అయితే వారిద్దరి జాతకాలు సశిష్టకాలుగా ఉన్నాయని, ఆ బంధాన్ని విడిచిపెట్టమని సలహా ఇచ్చినట్లు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి పేర్కొన్నారు. రక్షిత్ శెట్టితో విడిపోయిన తర్వాత రష్మికకు అదృష్టం కలిసి వచ్చిందని, ఊహించని స్థాయికి చేరుకుందని వేణుస్వామి చెప్పారు. ఆమెతో కొన్ని పూజలు కూడా చేయించానని, ఈ పూజల ఫలితంగానే ఆమె నేషనల్ క్రష్ అయ్యారని పేర్కొన్నారు. Vijay Devarakonda రష్మికల జాతకం ప్రకారం పెళ్లి తర్వాత విజయ్ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే దోష నివారణకు కొన్ని హోమాలు చేయాల్సి ఉంటుందని సూచిస్తూ ఉన్నారు. రష్మికకు మాత్రం పెళ్లి తర్వాత లైఫ్ సూపర్గా ఉంటుందని చెప్తున్నారు. తన ద్వారా విజయ్కి కూడా మేలు జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తూ ఉన్నారు.